హలో అండి, ఇక్కడ నేను వచ్చేసాను ఇంకొక ఫేమస్ street food ఐటెంతో మా ఊర్లో రాజమండ్రిలో. ఇది ఏవి అప్పారావు రోడ్ ఎండింగ్లో ఉంటుందండి, సితారా గ్రాండ్ హోటల్ ఆపోజిట్లో అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఫేమస్ ఈయన దగ్గర noodles అయితే ఎక్కడా దొరకవు రాజమండ్రిలో. ఎందుకంటే ఈయన దగ్గర స్పెషల్ ఏంటంటే noodles సన్నగా ఉంటాయన్నమాట. అలాగే ఫ్రై చేస్తారు ఎక్కువ. ఈయన recipe different and special. So మాకు కొన్ని ఇయర్స్గా ఇక్కడే తింటాం మేము. ఊరు వెళ్ళామంటే వెళ్ళంగానే ఫస్ట్ తింటాము. చాలా టేస్టీగా ఉంటుంది. మాకంటే ఇంకా స్పెషల్గా చేసిస్తారు. చాలా బాగా హైజీన్గా చేసుకుంటారు చేస్తారనమాట అక్కడ food అంతా కూడా. సో ఎవరన్నా రాజమండ్రిలో విజిట్ చేసినప్పుడు కంపల్సరీ ఈయన దగ్గర noodles అయితే టేస్ట్ చేయండి. ఇంకా ఏవి అప్పారావు రోడ్లో ఉన్న వాళ్ళకి డెఫినెట్గా తెలిసే ఉంటుంది. తెలియకపోతే ఈ రోజే వెళ్ళి అయితే టేస్ట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి చాలా food రెసిపీస్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఛానల్ను చెక్అవుట్ చేయండి. బాయ్.